తెలంగాణలో ఆయన్ని కానీ తెలుగుదేశాన్ని కానీ పొరపాటును కూడా అధికారంలోకి రానియట్లేదు. ఏమైంది తెలంగాణ? బాగుపడలేదా? లక్షల కోట్లకు ఆర్థిక వ్యవస్థ లేదా? ఇప్పుడు ఆయన ఏమంటుంటారు, నా వల్లే నా వల్లే అని చెప్తారు. ఈయన ఉన్నప్పుడు లేదు అది, ఈయన దిగిపోయాక పెరిగింది అక్కడ. అదేమంటే నేను అలాగా ఆలోచించబట్టి అంటారు. ఈయన ఆలోచనల్ని అమలు చేసేవాళ్ళు ఉండాలిగా, వాళ్ళు వేరే ఆలోచనలు చేశారుగా.
అవును.
ఇప్పుడు ఈయన 10 కిలోమీటర్లు రోడ్డు వేస్తే ఆయన 120 కిలోమీటర్లు రోడ్డు వేశాడు రాజశేఖర్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
ఈయన శంషాబాద్లో కడదామనుకుంటే ఆయన కట్టి చూపించాడు.
హ్మ్.
అది కూడా 5 ఏళ్లలోపే తనే శంకుస్థాపన చేశాడు, తనే దాన్ని కన్స్ట్రక్షన్ పూర్తి చేశాడు, ఇనాగరేషన్ కూడా చేశాడు రాజశేఖర్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
కాబట్టి కదా అక్కడ అభివృద్ధి సాధ్యమైంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ రాకుండా ఈ హైటెక్ సిటీకి సంబంధించి మిగతా రోడ్లేసి ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు వేయకపోతే హైదరాబాద్ అభివృద్ధి ఎక్కడుండేది? ఇప్పుడు అమరావతి jagan ఆపేస్తే ఈయనకి ఎక్కడుంది ఇక పేరు? ఆగిపోలా? మరి రాజశేఖర రెడ్డి అట్లా చేయలేదు కదా.
అవును.
తను వచ్చి అసలు బాబు ప్లాన్లను శాంతం పక్కన పెట్టి తను కొత్త స్కెచ్లు వేశాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ వాళ్ళు తినేశారని తన వాళ్ళు తినడానికి, అందులో తినడానికి ఉంది డెవలప్మెంట్లో, తినటం కూడా ఒక పార్ట్. అట్లాగే ఎక్స్పాండ్ చేయబట్టినే కదా నడిచింది అది. అయితే చంద్రబాబు నాయుడిని మరి అంత అద్భుతమైనటువంటి పాలకుడు అన్నప్పుడు ఎందుకు ఎన్నుకోలేదు ప్రజలు?
అవును.
2 సార్లు వరుసగా ఎందుకు ఓడించారు అక్కడ? 4 సార్లు 5 సార్లు ఎందుకు?